హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది? Universe guidance, blessings. Okay, please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపరెన్స్, టెంపరెన్స్తో చాలా మీ ఎనర్జీ వీడియో చూస్తున్న వాళ్ళకి చాలా బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. కెరియర్ కానీ, మీ పర్సనల్ లైఫ్ కానీ, గ్రోత్ కానీ, ఆలోచించే విధానం చాలా మునుపటి కన్నా బెటర్మెంట్గా ఉంది. ద ఎందుకంటే ద చారియట్తో చాలా వేగవంతంగా, జడ్జిమెంట్తో చాలా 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 ఒక బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్లో అడుగు పెడుతున్నారు. ఇంతకు ముందు కన్నా బెటర్మెంట్ నా లైఫ్లో గ్రోత్ రావాలి, నా కెరియర్ బాగుండాలి, నా హెల్త్ బాగుండాలని చెప్పేసి అన్ని జడ్జిమెంట్తో యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. ద చారియట్తో చాలా చాలా బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. టెంపరెన్స్తో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. చారియట్తో ఇద్దరి మధ్య, మీ ఇద్దరి మధ్య రిలేషన్లో ఉన్నా కూడా, మీ కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో రావాలి అని చెప్పేశానని యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు మా. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీ అలా ఉంది. చెప్పండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? The high priestess, three of swords, three three number కనపడుతుంది, డబల్ త్రీ డబల్ త్రీ అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాసేసి thank you universe, gratitude gratitude అని బిలీవ్ చేసి కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మా. ఓకే, త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఆఫీస్ పరంగా ఈరోజు మీకు ఆఫీస్లో మీరు మాట్లాడే విధానం కానీ మీటింగ్స్ జరగవచ్చు. మీ ఆఫీస్లో మీకు ఎలా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంచెం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ బాస్తో కానీ, అథారిటీ ఉన్న ఒక ఫిగర్తో కానీ, వాటెవర్ ఎవరైనా సరే. ఓకే, మీ మీరు చేస్తున్న వర్క్ను బట్టి తీసుకోండి, మీరు చేస్తున్న వర్క్ను బట్టి మీరు తీసుకోండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఆఫీస్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే మీ వర్క్ మీ చేతి కింద వర్కర్స్ ఉన్నా, మీకు ఒక మంచి పొజిషన్ ఉన్నా, ఓకే, వాళ్ళతో మాట్లాడేటప్పుడు చర్చించి మాట్లాడుకోండి. మిమ్మల్ని బాధ పెట్టే సన్నివేశాలు కొన్ని జరుగుతాయి. ఓకేనా? త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు చేస్తున్న జాబ్లో కొత్త కొత్త ఆలోచనలు, మీరు చేస్తున్న బిజినెస్లో కొత్త కొత్త ఆలోచనలు. ఓకే, టెంపుల్స్కి వెళ్తుంటారు, టెంపుల్స్కి వెళ్తుంటారు, మీ అనుకున్న వాళ్ళను మీట్ అవుతుంటారు, పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం కానీ ఏదైనా సరే నలుగురితో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు చూసుకొని మాట్లాడండి. ఓకే, the హైరోపెంట్తో మ్యారేజ్ పరంగా, ఫ్యామిలీ పరంగా, మ్యారేజ్ పరంగా, మీ రిలేషన్ పరంగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మీ కుటుంబ సభ్యులతో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో రాబోతున్నది. ఓకే, మ్యారేజ్ ఫిక్స్ అవ్వలేదని బాధపడుతున్న వాళ్ళకి కూడా మ్యారేజ్ ప్రపోజల్ ఏదో రాబోతుంది. ఓకేనా? ఆ విషయంలో కూడా మీరు అనుకున్నట్టుగా మీకు వస్తున్న పార్ట్నర్ మీకు అనుకూలంగా మీ టేస్ట్కు తగ్గట్టు రాలేదని కూడా కొంతమంది బాధపడతారు. ఒక సినారియో. ఇంకో సినారియో, మీ మీ మనసులో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్కి మ్యారేజ్ ఫిక్స్ అయిందని చెప్పి కూడా మీరు బాధపడుతుంటారు. ఓకేనా? మీ లవ్ కూడా అవ్వచ్చు, మీకు మీ జీవితంలో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీ స్నేహితుల నుంచి వాటెవర్ ఎవరైనా కూడా. ఓకే, హై ప్రిస్టెస్తో త్రీ ఆఫ్ స్వార్డ్స్తో బాధపడే సన్నివేశం ఏదో జరగబోతుంది. ఒక మీటింగ్లో పాల్గొంటారు, ఒక సన్నివేశము, కుటుంబ సభ్యులతో చర్చించటం, ఇలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా నలుగురితో మీట్ అయ్యి కూర్చునే సందర్భం ఏదో కనపడుతుంది. ఓకే, చూసుకోండి మా. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో రాబోతుంది, మీరు బాధపడతారు. ఓకే, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ మిమ్మల్ని బాధ పెట్టే సన్నివేశాలు ఏదో రాబోతున్నాయి కాబట్టి చూసుకోండి మా. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఏదో కమ్యూనికేషన్ రాబోతుంది, మీరు హీల్ అవుతారు కంప్లీట్గా. మీ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మీరు హీల్ అవుతారు. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో మీరు మాట్లాడేటప్పుడు మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడ ఫ్యామిలీ పరంగానైనా మీ ఆఫీస్ పరంగానైనా ఏ రకంగా అయినా కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో కమ్యూనికేషన్ ఏదో మీకు రాబోతుంది. ఓకేనా? మీరు కాల్ కోసం, మెసేజ్ కోసం, వాటెవర్ ఎవరి కోసమైనా వెయిట్ చేస్తుంటే మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. జర్నీ కూడా చేస్తారు. త్రీ ఇయర్స్ వర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Waiting energy, third party situation కానీ మీ మీ లైఫ్లో కానీ ఉండుంటే, ఓకేనా, మీ లవ్డ్ వన్కి థర్డ్ పార్టీకి కూడా ఏదో ఒక భారీ ఎత్తున గొడవ ఏదో జరగబోతుంది. ఓకేనా? టూ ఆఫ్ కప్స్తో టూ ఆఫ్ కప్స్తో మీ సోల్మేట్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని, మీతో కమ్యూనికేషన్ చేయాలని కూడా అనుకుంటారు. ఒక సినారియో ఈరోజు. ఓకేనా? ఆ నైన్ ఆఫ్ వ్యాన్స్తో వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. వెయిటింగ్ ఎనర్జీ ఉండకండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేసి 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 చాలా అలసిపోతారు ఈరోజు. ఓకేనా? నై నైట్ ఆఫ్ వ్యాన్స్తో మీకు ఏదో కమ్యూనికేషన్ కానీ ఒక మీ లైఫ్లో ఒక చిన్న మూమెంట్ ఏదో జరగబోతుంది. ఓకే, ఇలా అయితే ఈరోజు అయితే మీకు ఉండబోతుంది. మీరు మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని మాట్లాడుకోండి. ఓకేనా? అవుట్కమ్ ఎలా ఉంటుందో చెప్పండి universe. Spirit and guidance ancestors outcome చెప్పండి.
మళ్ళీ టెంపరెన్స్ వచ్చేసింది, ఎంపరర్ వచ్చేసేసింది. ఓకే, మీ అవుట్కమ్ అనేది మీరు మాట్లాడుతున్న బట్టి, మీ సిచ్యువేషన్ బట్టి ఏదైనా బ్యాలెన్స్గా ఉండండి మా, బ్యాలెన్స్గా అయితే నిర్ణయాలు తీసుకోండి. చెప్పానా మీ ఫ్యామిలీతో కమ్యూనికేషన్ ఈరోజు ఏదో మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ వెయిటింగ్ ఎనర్జీ వస్తుంది. శ్రీమాత్రే నమః. Spirit and guidance, ancestors. Okay okay judgement, tower moment చూసుకోండి. సడన్గా టవర్ మూమెంట్ వచ్చిన జడ్జిమెంట్, మీకు జడ్జిమెంట్ ఏదో రాబోతుంది. సడన్గా మీరు అనుకోరు, నేను అసలు ఊహించలేదు, నేను అనుకోకుండానే నా లైఫ్లో ఇంత మెరాకిల్ జరిగిందని చెప్పేసానని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఫ్యామిలీతో బయటకు వెళ్ళటం, టెన్ ఆఫ్ కప్స్తో మీ కమిట్మెంట్ ఎలా వచ్చింది అని అంటే టెన్ ఆఫ్ కప్స్తో మీ విష్, మీ కోరిక నెరవేరబోతుంది. మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, రెస్ట్ తీసుకోండి. పదే పదే యూనివర్స్ మనకు చెప్తున్నారు ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు రెస్ట్ తీసుకోండి, మిస్సింగ్ ఎనర్జీలో ఉండకండి. డబల్ ఫోర్ డబల్ ఫోర్ అని కూడా కింద అఫర్మేషన్ రాయండి మా. ఒక న్యూ బిగినింగ్ ఏదో రాబోతుంది, మీకు ఒక గిఫ్ట్ అయితే యూనివర్స్ ఇవ్వబోతున్నారు. అవుట్కమ్ వచ్చేసి జడ్జిమెంట్ కూడా మీకు రాబోతుంది, అన్ఎక్స్పెక్టెడ్ జడ్జిమెంట్ మీకు రాబోతుంది. God bless you. Okay, outcome చాలా బాగా వచ్చింది. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, రెస్ట్ తీసుకోండి. ఓకే, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మిస్సింగ్ ఎనర్జీ చాలా కనపడుతుంది. వెయిట్ చేస్తుంటారు, మిస్ అవుతుంటారు మీ పర్సన్ని కానీ మీ కెరియర్ పరంగా ప్రతిదీ మీకు ఇంపార్టెంట్ అయిన వ్యక్తి వ్యక్తి కోసమైనా సరే. ఓకే, మిస్సింగ్ ఎనర్జీ ఇక్కడ కనపడుతుంది. మిస్సింగ్ ఎనర్జీలో ఉండకండి, రెస్ట్ తీసుకోండి. మీకు మంచి అవేక్నింగ్ అయితే, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే ఏస్ ఆఫ్ పెంటికల్స్ అయితే రాబోతుంది. Yes, compromise, romance within the next few months. ఈ రోజైతే ఇలా ఉండబోతుంది గైస్. ఓకేనా, ఇదండి ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, గతాన్ని వదిలేసేయండి, ప్రజెంట్లో ఉండండి. ఓకేనా, మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గరకి ఉన్నప్పుడు, లేదంటే ఆఫీస్లో మీ వర్కర్స్తో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా చూసుకొని మాట్లాడుకోండి. ఓకే, thank you మా, గాడ్ బ్లెస్ you, bye.